చిత్రకళ రంగంలో సాధించిన నైపుణ్యం మనిషి జీవన వికాసానికి దోహదం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే, రుడా మాజీ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రౌతు సూర్యప్రకాశ్రావు అన్నారు. క్రియేటివ్ వరల్డ్ ఆధ్వర్యంలో కళాస్మృతి పేరుతో దివంగత చిత్ర కళాకారుడు గువ్వల కెనడీ స్మృత్యర్థం శనివారం స్థానిక గౌతమ ఘాట్ లోని చాంబర్ ఆఫ్ కామర్స్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన రెండు రోజుల చిత్రకళా ప్రదర్శనను రౌతు సూర్యప్రకాశ్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సాంకేతికంగా మనం ఎంత ఎదిగినా సహజ సిద్ధమైన చిత్రకళా ప్రదర్శనను చూసినప్పుడు పొందే అనుభూతి మధురంగా ఉంటుందని, అది ఎందులోనూ దొరకదని వివరించారు. ఎంఎఫ్ హుస్సేన్ చిత్రించిన చిత్రం పటం నూట ఇరవై కోట్లకు అమ్ముడైందంటే చిత్రకళ నైపుణ్యం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చన్నారు. కెనడీ చిత్రించిన కొన్ని కళా చిత్రాలను దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో పెట్టేందుకు పెద్దలతో కలిసి కృషి చేస్తున్నానని చెప్పారు. ఎందరో కళాకారులు జన్మించిన రాజమండ్రిలో గువ్వల కెనడీ చిత్రించిన కళాఖండాలు అద్భుతమైనవని గుర్తు చేశారు. కెనడీ చిత్రకళా వారసత్వాన్ని వారి భార్య, పిల్లలు కొనసాగించడాన్ని ఆయన అభినందించారు. చిత్రకళా ప్రదర్శనలో acrylic, oil paints, water colours, pencil sketch, traditional art చిత్రాలను ఉంచామని, తమ సంస్థలోని ఇరవై ఆరు మంది కళాకారులు విభిన్న రీతుల్లో చిత్రించిన చిత్రాలను ప్రదర్శనలో ఉంచామని వివరించారు. మరిన్ని వివరాలకు తనను ఎనిమిది ఒకటి రెండు మూడు ఎనిమిది ఎనిమిది ఏడు ఐదు ఎనిమిది రెండు నెంబర్లలో సంప్రదించవచ్చని కోరారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ పాల్గొన్నారు.
నమస్కరించుకుంటూ ప్రముఖ చిత్రకారుడు కీర్తిశేషులు గువ్వల కెనడీ గారు వారి స్మృత్యర్థం వారి శ్రీమతి గారు, వారి కుమారులు, వారి కుమార్తెలు బిందు గారు బిందు గారు మరియు ఇతర కుటుంబ సభ్యులు, వారి స్నేహితుల సహకారంతో గువ్వల కెనడీ గారి యొక్క చిత్ర ఆయన యొక్క కుంచి నుంచి జాలువారినటువంటి అద్భుత కళాఖండాల ప్రదర్శన జరగడం నిజంగా చరిత్రాత్మకమైన రాజమహేంద్రవరం పట్టణంలో ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తాను. ఎంచేతనంటే రాజమహేంద్రవరం చెప్పగానే ఆచర్ల దామెర్ల రామారావు గారు ప్రముఖ చిత్రకారుడు, అలాగే మాదేటి రాజాజీ గారు, ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు అందించినటువంటి ఈ పట్టణంలో అదే ఒరవడిలో గువ్వల కెనడీ గారు, ఆయన యొక్క కళాఖండాన్ని చూస్తే నాకు ఇవాళ నేను అనుకుంటాను భగవంతుడు సహకరించలేదు కానీ ఆయన జీవించుంటే ఎఫ్ఎం హుస్సేన్ అని చెప్పి ఈ మధ్యకాలంలో మనకి ఆయన చేసినటువంటి ఒక చిత్రం నూట ఇరవై కోట్లు కొన్నారు ఒక పెయింటింగ్ని అంతర్జాతీయంగా. అంటే చిత్రకళకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మనం చూస్తున్నాం ఎంతో టెక్నాలజీ అభివృద్ధి అయిపోయిందని, కానీ చిత్రకళలో ఉన్నటువంటి ఆస్వాదించేటువంటి ఆనందం మరి దేంట్లోనూ రాదు.
నా పేరు గువ్వల హిమబిందు వర్మ. మా నాన్నగారు గువ్వల Kennedy. So creative art world సంస్థని స్థా స్థాపించారు. ఈ సంవత్సరం ఇరవై ఏళ్ళు సందర్భంగా కళాస్మృతి ఈవెంట్ అనేది ఎగ్జిబిట్ చేస్తున్నాం. సో ఇందులో ఏంటంటే ఆర్ట్ ఎగ్జిబిషన్. యాక్చువల్లీ పిల్లలు, మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ట్వంటీ సిక్స్ మెంబర్స్, వాళ్ళందరూ కలిపి ఇక్కడ చేంబర్ ఆఫ్ కామర్స్లో మొత్తం త్రీ హండ్రెడ్ పై పెయింటింగ్స్ పైగా ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో ఇందులో ఏంటంటే acrylic colours, oil colours, water colours, pencil sketching ఇలాంటి అన్ని రకాల మీడియమ్స్ని ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో ఎవరైతే ఆర్ట్ లవర్స్ ఉన్నారో, నెక్స్ట్ పిల్లలకి ఎవరైతే నెక్స్ట్ జనరేషన్కి ఆర్ట్ అంటే ఇంట్రెస్ట్ ఉందో, మీ పిల్లలకి బేసికల్లీ ఏమవుతుందంటే మొబైల్స్ ఇవన్నీ అలవాటు అవుతుంది, ఎవరు ఆర్ట్కి వాల్యూ ఇవ్వట్లేదు. సో మీరేం చేస్తారంటే మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే చిన్న చిన్న పిల్లలు లైక్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ త్రీ ఇయర్స్ వరకు ఆర్ట్ చేసి ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో ఒకసారి చూస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది, వాళ్ళు ఏం చేయొచ్చు, లైక్ స్టడీసే కాకుండా ఆర్ట్లో కూడా లైక్ మనం ప్రొఫెషనల్గా అవ్వచ్చు అనే ఎగ్జాంపుల్ చూపించడానికి. నెక్స్ట్ మన రాజమండ్రి అనేది కల్చరల్ క్యాపిటల్. సో ఆ కల్చరల్ క్యాపిటల్కి అర్థం ఏంటంటే మనం అన్ని రకాల కళల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని నెక్స్ట్ జనరేషన్కి తెలియాలి అని కాన్సెప్ట్ బేసిక్గా కళాస్మృతి అని స్టార్ట్ చేసాము. సో మీరందరూ వచ్చి దయచేసి ఈ ఆర్ట్ని చూసి మా కిడ్స్ అందరికీ మీరు ప్రోత్సహించాలని, లైక్ మీ మీ కిడ్స్ అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు సర్వాణి. నేను ట్రిప్స్లో చదువుతున్నాను. నేను డ్రాయింగ్ కెనడీ పద్మ మ్యామ్ దగ్గర నేర్చుకుంటున్నాను. నాకు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను చాలా బాగా వేస్తున్నాను. మ్యామ్ కూడా బాగా చెప్తారు. నేను థర్డ్ క్లాస్.
ఇప్పుడు వరకు ఎన్ని పెయింటింగ్స్ చేసావు?
ఒక four thirteen thirteen one three thirteen.
thirteen. ఎన్నాళ్ళ నుంచి నేర్చుకుంటున్నావు?
One year one year నుంచి నేర్చుకుంటున్నాను.
వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నావా? నీ గోల్ నీ గోల్ ఏంటి పెయింటింగ్?
నాకు ఆర్టిస్ట్ అవ్వాలని ఉంది.